దాదాపు తను కన్నడలో రాస్తున్న తెలుగు రచయిత అనేంతగా తెలుగులోకి ఛాయా Vasudhendra పుస్తకాలను తీసుకొని వచ్చింది. దాదాపు గత 5 ఏళ్ళుగా ప్రతి సంవత్సరం తెలుగు రచయితలైనా సంవత్సరానికి ఒక పుస్తకం రాస్తున్న వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, కానీ ప్రతి ఏడాది ఛాయా Vasudhendra ఒక పుస్తకం తెలుగులోకి తీసుకొచ్చింది. తేజో తుంగభద్ర అనే ఒక మ్యాగ్నమ్ ఓపస్ తర్వాత వసు మళ్ళీ నేను హిస్టారికల్ ఫిక్షన్ రాస్తున్నా అంటే ఈసారి ఏం రాస్తాడా అని అనుకున్నప్పుడు పట్టుతోవతో వచ్చాడు. ఇది బుక్ ఫేర్లో రిలీజ్ అయింది, మన హైదరాబాద్ బుక్ ఫేర్లో. ఇప్పుడు బెంగళూరులో జరుగుతున్న బుక్ బ్రహ్మ సాహిత్యోత్సవంలో ఛాయా బుక్ స్టాల్ని Vasudhendra సందర్శించడానికి వచ్చాడు. వసుతో మాట్లాడదాం. వసు, తేజో చాలా అంత పెద్ద మ్యాగ్నమ్ ఓపస్ కదా, చాలా పెద్ద పుస్తకం, 440 పేజీల పుస్తకం. మళ్ళీ పట్టుతో కూడా అంతే. సో ఇన్ని ఇన్ని వందల పేజీలు ఎట్లా రాస్తున్నావు? అది చాలా ఇంటెన్స్ రీసెర్చ్ అవసరమైనటువంటి హిస్టారికల్ థింగ్స్.
అంటే దానికి అందరూ ఏమన్నారంటే డిస్కరేజ్ చేశారు స్టార్టింగ్‌లో. ఇంత గొప్ప పుస్తకం, ఇంత పెద్ద పుస్తకం రాకూడదు. ఎవరు కొనరు. ఆ 450 పేజ్ ఇప్పుడు ఎవరికుంది? అందరికీ కాన్సంట్రేషన్ టైం అది హార్డ్‌లీ 5 మినిట్స్ ఉంటుంది, 10 మినిట్స్ ఉంటుంది. మీరు ఎందుకు ఇలాంటి పెద్దది రాస్తున్నారని చాలా డిస్కరేజ్ చేశారు. కానీ నేనే పబ్లిషర్ కదా! నాకేం ప్రాబ్లమే ఉండదు ఎప్పుడు ఎంత పెద్దదన్నా రాయొచ్చు నేను అని అలా అనుకున్నాను. కానీ ఏంటంటే Tejo was a kick. Unexpected అక్కడ. అన్‌ఎక్స్‌పెక్టెడ్. అలా చదువుతారని నాకు అస్సలు తెలియదు. అంతమంది ఆ హిస్టరీని అంత ప్యాషనేట్‌గా చదువుతారు అని అస్సలు తెలియదు నాకు. నేను రాసేసాను. కానీ ఇక్కడ ఇది వేరే అయింది. నేను అందుకోసం వేరే టైం పీరియడ్, వేరే కంట్రీ అలా వెళ్ళాలని వెళ్ళాను నేను దీనిలో. ఇప్పుడు ఏంటంటే రీసెర్చ్ చాలా ఇంపార్టెంట్. ఈ హిస్టారిక్ నావల్ రాసా. కాంటెంపరరీ అయితే మనకు అన్నీ తెలుసు. మాకేం రీసెర్చ్ అక్కర్లేదు, రాయొచ్చు. ఏదన్నా రాయొచ్చు. కానీ హిస్టారికల్ రాసేప్పుడు చాలా చదవాలి. ఇంకా ఎంత సాధ్యమో అంత. ఏదేదో బుక్స్ చదివాను. నేను దీనికైతే ఇంకా నాకు తెలియని జగత్ అది. నేను అసలు ఎప్పుడు చైనాకి వెళ్ళలేదు, ఉజ్బెకిస్తాన్ వెళ్ళలేదు, పాకిస్తాన్ వెళ్ళలేదు. కానీ ఏది వెళ్ళలేదు.
పోర్చుగీస్ కూడా వెళ్ళలేదు.
ఆ ధైర్యం వచ్చింది పోర్చుగీస్ నుంచే. పోర్చుగీస్ వెళ్ళకుండా రాసినా కూడా అందరూ మీరు విజయనగరం కన్నా పోర్చుగీస్ చాలా బాగా రాశారు అన్నారు అందరూ. సో ఆ పోర్షన్ బాగుంది మీకు విజయనగరకైనా అంటే అది నాకు చాలా కిక్ ఇచ్చింది. సో అయితే ఏమన్నా రాయొచ్చు కదా అంటే ఇమాజినేషన్ చాలా ఇంపార్టెంట్ అని ఆ చదువుతాం కదా. 4 years study, అది చిన్నది కాదు. 4 years day and night చదివాను నేను. అది సమగ్రంగా వచ్చేస్తుంది. నాకేం అస్సలు స్టాప్ అవ్వట్లేదు ఎక్కడ. సో అంటే ఓ ఇంకేం రాయాలా నేను అని నాకు తెలియదు, ఇప్పుడు ఏం రాయాలో తెలియదు, అలాంటివి అవ్వలేదు ఇక్కడ.
పట్టుతోవలో కూడా అవ్వలేదు, తేజో తుంగభద్రలో అవ్వలేదు. నిరంతరంగా రాస్తూ వెళ్ళాను నేను. కంటిన్యూయస్‌గా రాస్తూ వెళ్ళాను. అయితే ప్రిపరేషన్ చాలా ముఖ్యం అన్నమాట. అనమాట అంటే నావెల్ రాసేప్పుడు ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్ అవుతుందనుకుంటాను. ఎందుకంటే ఈవెన్ కాంటెంపరరీ రాసినా కూడా, ఇప్పుడు కాంటెంపరరీ రాస్తున్నా అనుకోండి మీరు. రాయొచ్చు. కాంటెంపరరీ కూడా రాయొచ్చు. ఏం తప్పేం లేదు. కానీ కాంటెంపరరీ రాసే ఆ సబ్జెక్ట్ మీద కొంచెం రిసర్చ్ చేయాలి. లేకపోతే మీకందరికీ తెలిసింది ఏమో రాస్తున్నా నేను అంటే అంత ఇంట్రెస్ట్ చూపిచ్చరు. మీన్స్ రీడర్స్ అంత ఇంట్రెస్ట్ చూపిచ్చరేమో. కొంచెం ఏమేమో విశేషంగా చెప్పాలి. లేకపోతే లాంగ్వేజ్‌తో కంట్రోల్ చేయాలి. 2 ఉంటాయనుకోండి. సో, ఇది ఆ స్టడీ కోసమే అంత ప్రిపరేషన్ చేశాం కదా! ఆ ప్రిపరేషన్ ఇలా పెద్ద బుక్‌గా వచ్చేసింది అంతే.
And one more thing, and ఇప్పుడు పట్టుతోవకు వచ్చేసరికి చాలా పెద్ద చరిత్ర.
ఆ! పెద్ద
రెండోది నిజానికి అది ఒక రకంగా భారతదేశం గర్వించబడదగిన చరిత్ర.
హ్మ్.
సిల్క్ రూట్ ఎంత పోయిందో ఆ సిల్క్ రూట్ పొడుగుతో బౌద్ధం పోయింది.
హ్మ్.
సో ఇదంతా రాస్తున్నప్పుడు అంటే చాలా ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ అవసరం కదా.
హ్మ్. హ్మ్.
సో మనకు చాలా వరకు బౌద్ధానికి సంబంధించిన స్క్రిప్చర్స్ కానీ ఇవి పెద్దగా అవైలబుల్ లేవు, either destroyed or distorted.
హ్మ్. హ్మ్. హ్మ్.
So దాంట్లోంచి ఈ చాలా న్యూయాన్సెస్ ఉన్నాయి దీంట్లో, ఆ దారి పొడుగుతుండే న్యూయాన్సెస్.
యాహ్! అవును.
రెండోది వాటి టోపోగ్రఫీ కూడా చాలా డిఫరెంట్.
యాహ్! హ్మ్.
ఆ టోపోగ్రఫీకి తీసుకొస్తున్నప్పుడు ఆ మనుషులు ఎట్లుంటారు అదంతా కూడా చాలా అవసరం.
హ్మ్.
రెండోది తేజో తుంగభద్ర అంటే సరే 16th century అనే ఏదో అనుకోవచ్చు, బట్ సిల్క్ రూట్కి వచ్చేసరికి ఇది 2nd సెంచరీకి పోయి ఆ అట్మాస్ఫియర్ సెట్ చేయడం కష్టం కదా.
ఆ! హ్మ్. సెంచరీ. అవును. కష్టం. అంటే నేనేంటంటే అది ఛాలెంజ్ అంటాను. అంటే రైటర్స్‌కి ఇప్పుడు స్టార్టింగ్‌లో మీ సొంత కథలన్నీ రాయొచ్చు. మీకు తెలిసిన జగత్తు ఏముంటుందో అవన్నీ మీరు రాయొచ్చు. అది కొంచెం ఈజీ. అండ్ అలాగే స్టార్ట్ చేయాలి. అందరూ అలాగే చేస్తారు. కానీ the real test of an author, how good he is, comes out ఎప్పుడు వాడు ఇమాజినేషన్ చేసి, కల్పనం అంటాం కదా! ఆ ఇమాజినేషన్ ఎప్పుడు చేసి రాస్తాడో అది చాలా గొప్పదవ్వాలి. సో, అదే ఇంపార్టెంట్. సో, అందుకోసం నేను ఇది నాకు ఛాలెంజ్ అనిపించింది నాకు. నాకు తెలియని జగత్తుని రాయాలంటే నేను ఇమాజినేషన్ చేయాలి. ఎంత ఇమాజినేషన్ చేయొచ్చు నేను? నేను ఆంథ్రోపాలజీ చదివాను, జాగ్రఫీ చదివాను. ఇంకా ఎంతంటే గూగుల్ మ్యాప్ ఉంటుంది. అక్కడ వెళ్ళి, వెళ్ళి, వెళ్ళి అది చూసాను ఎలా కనిపిస్తుందది, ఏముంటాయి అక్కడ, అంటే డెజర్ట్ అంటే ఎలా ఉంటుంది, ఇది పర్వతాలు ఎలా ఉంటాయి, హిందూకుష్ పర్వతాలు ఎలా ఉన్నాయి, అన్నీ అలా గూగుల్ ఎర్త్‌కి వెళ్ళి, వెళ్ళి చూసాను నేను. చూసి అవన్నీ కనుక్కున్నాను. సో, అది హెల్ప్ అయింది. బట్ నేనెప్పుడు అదే అంటాను. ఏదో ఒకటి మైథాలజికల్ అయినా, మీకు తెలియని ప్రపంచం ఏముందో, మీకు తెలియని ప్రపంచం ఏముందో, మీకు తెలియని కాస్ట్ ఏముందో, దాని మీద కూడా ఒక్క నావల్ are ఒక్క స్టోరీ మనం రాయాలి. ఎందుకంటే అది మా ఇమాజినేషన్ పవర్ చూపిస్తుంది. ఎలా ఇమాజినేషన్ చేయొచ్చు మీరు అని. మిస్టేక్స్ ఉంటాయి. మిస్టేక్స్ లేకుండా ఉండదు. సో, ఉంటాయి అనుకుంటాను. మా బుక్‌లో కూడా మిస్టేక్స్ ఉండొచ్చు. చరిత్రలో కూడా ఏదో తప్పుండొచ్చు. కానీ అది ముఖ్యం కాదు. కానీ ఇంత మనకు ఇమాజినేషన్ చేయడానికి వస్తుంది అన్నది గొప్పతనం కదా! నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఇక్కడ దొరికింది నాకు. హ్మ్. హ్మ్.
దీంట్లో టెక్నిక్ కూడా చాలా మారింది. అంటే రైటింగ్కి వచ్చేసరికి తేజో ఏమో మేజర్గా మనకి ఇన్సిడెంటల్ బేస్డ్గా వెళ్ళిపోతుంటుంది.
ఆ! యాహ్! హ్మ్.
తేజోకి వెళ్తాం, మళ్ళీ తుంగభద్రకు వస్తాం, గోవా ఇదంతా మాట్లాడుకుంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లోకి వస్తేనేమో ఆ దారి పొడవుతో ఏం జరుగుతుందో ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో టోపోగ్రఫికల్గా వరుసగా వెళ్తూ రాయాలి.
ఆ! అవును. అవును.
సో దానికోసం టెక్నిక్ చాలా బాగుంది.
ఆ!
అంటే ఇప్పుడు దాంట్లో ఒక సీన్ ఉంటుంది నాకు చాలా ఫేవరెట్. వాడు కొండ నుండి నీలం రంగంతా లోదుస్తుల్లో కట్టుకొని వస్తాడు.
ఆ! హ్మ్.
వచ్చిన తర్వాత అది దాదాపు ఒక 1.5 పేజ్ ఉంటుంది.
హ్మ్.
రాసి వాడు అదంతా చెప్పి అన్నీ చాలా రంగులు ఉన్నాయి కదా, కానీ నీలం ఎందుకు గొప్పది అంటే వాడికి వాడి తాత గుర్తొస్తాడు.
హ్మ్. హ్మ్.
పాపం వాడు తాతను వదిలేసి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
కానీ అయినా కూడా వాడు ఏం చెప్తాడు లాస్ట్కి, అన్ని అందంగా ఉంటాయి నీలం రంగు వేసేసరికి, వాడి ప్రియురాలి కళ్ళు కూడా నీలం రంగులో ఉంటాయి కాబట్టి బహుశా ప్రపంచంలో గొప్పవన్నీ నీలం రంగులో ఉంటాయని.
హ్మ్. ఆ!
సో ఇంత ఉపమానాలు ఈ నవల్లో బోల్డ్ అని ఉన్నాయి.
అవును.
ఎందుకు అంటే తేజోకు దీనికి వచ్చేసరికి టెక్నిక్ చేంజ్ కానీ it's paradigm shift కదా.
<chuckles> Yeah! Different.
Yeah.
I'm glad మీరు అది కనుక్కున్నారని చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు నేను సింపుల్ లాంగ్వేజ్‌లో రాసేవాడిని నేనెప్పుడు. అండ్ అది ఇప్పుడు ఏమైందంటే నేను చదివాను. కొన్ని క్లాసిక్స్ చదివాను. క్లాసిక్స్ అంటే మా ఓల్డ్ కన్నడ క్లాసిక్స్. ఒకటి రాఘవాంక అని. సో, రాఘవాంక 14th century, no, 13th century I think. 13th century poet. So, అతను రాసింది ఒక హరిశ్చంద్ర కావ్యం చదివాను నేను. సో, ఆయన తర్వాత ఇంకొక జన్న అని వస్తాడు. సో, అతను రాసింది ఒకటి మంచి కావ్యం 13th సెంచరీది. అది చదివాను. అంటే బసవಣ್ణ చదివాను. Basavanna is very good at metaphors. So, Basavanna అన్నీ చదువుకున్నాను నేను. ఆయన తర్వాత బుద్ధ ఫిలాసఫీ చదివాను కదా! బుద్ధ చాలా మెటాఫర్స్ చెప్తాడు. ఏ థియరీ చెప్పినా ఒక మెటాఫర్. ఏ థియరీ చెప్పినా ఒక మెటాఫర్. బుద్ధ మెటాఫర్స్ చాలా బాగుంటాయి. సో, నాకు అవన్నీ చూసిన మెటాఫర్స్ వాడాలి. మెటాఫర్ వాడకుండా నేను ఎందుకు ఇంత ప్లెయిన్ లాంగ్వేజ్‌లో రాస్తున్నాను అనిపించింది. సో, అందుకోసం రాసాను. మెటాఫర్స్ అన్నీ రాస్తూ వెళ్ళాను. అండ్
సో ఇన్ని కావ్యాలు చదివావు కాబట్టి పట్టుతో కూడా కావ్యం
ఆ! <chuckles> అది కావ్యంగా అయిందిది. అవునా? నాకు తెలియదు. అందరూ చెప్పారు. ఇది కావ్యం అయిపోయింది ఇది మీ పట్టుతోవ అని చెప్పారు నాకు.
భాష, అది కావ్య భాష, ఇది అలంకారికులు వాడే కావ్య భాష అంటారు దాన్ని.
ఆ! కావ్య భాష అని చెప్పారు. ఆ! అందుకోసం this was not so much well received like Tejo Tungabhadra. Tejo Tungabhadra story బావుంటుంది కదా! అది ఈజీగా పట్టుకుంటారు. ఇది స్టోరీ కాదు. స్టోరీ కోసం చదవడం కాదు. ఇది వేరే వేరే సూక్ష్మాలు ఉంటాయి కదా!
న్యూయాన్సెస్ పట్టుకోవాలి.
దానికోసం న్యూయాన్సెస్ పట్టుకోవాలి కదా! సో, అందుకోసం మెచ్యూర్డ్ రీడర్ మాత్రం చదువుతారు. ఇది పట్టుతోవ అనిపించింది నాకు. But it went very well in Kannada also.
That was That's going to be my next question. అంటే ఇప్పుడు తేజో దాదాపు కన్నడలో ఒక 20-25 వేల కాపీలు పోయింది.
Yeah! ఆ! ఆ!
బట్ వేరే పట్టుతో ఒక 7,000 కాపీలు ఇప్పటివరకు పోయింది. కానీ తేజోతో కంపేర్ చేసినప్పుడు సేల్స్ పరంగా కానీ రీడర్స్ అప్రిషియేషన్.
ఆ! తక్కువ. ఎందుకంటే ఈవెన్ now also
రెండోది అంటే నాకు ఇంకొకటి, ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే రీడర్స్ కానీ రివ్యూవర్స్ కానీ ఆ నవల్లాగా ఉండాలి ఈ ఆథర్ రాస్తే అని అనుకుంటారు.
ఆ!
ఆల్రెడీ అది ఉంది కదా, ఇంకోటి రాయడం ఎందుకు?
నో. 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 అది ట్రెండ్ చేంజ్ చేయాలి మనం. ఎందుకంటే మీరు ఒకేలాగా రాస్తా ఉంటే మీరు, I mean, you are not growing up. You are only pleasing the readers అన్నమాట.
Readers, exact.
రీడర్స్‌ని ప్లీజ్ చేస్తూ ఉంటాం మనం. అది కాదు. మాకు అనంతమూర్తి ఎప్పుడు చెప్పాడు. When you are writing a new book, you make sure that the earlier readers are not happy and new readers come to you. అది అవ్వాలని. పాత రీడర్స్ ఉంటారు కదా! వాడే సెలబ్రేట్ చేయడం కాదు. వేరే వాళ్ళు, కొత్త వాళ్ళు రావాలి నీకు. అలాంటిది రాయాలి మీరు అని చెప్పారు. సో, జానరా చేంజ్ చేస్తూ వెళ్ళాలి. స్టైల్ చేంజ్ చేస్తూ వెళ్ళాలి అని చాలా సార్లు చెప్పారు నాకు. so difficult Task వస్తుంది మరి.
But changing style is difficult task for an author.
మనం చేంజ్ అవుతా అంతా చేంజ్ అవుతా ఉంటుంది కదా! లైఫ్ అంతా చేంజ్ అవుతా ఉంటుంది. మరి ఇది కూడా చేంజ్ చేయాలి ఏమన్నా అనుకున్నాను. నాకు చేంజెస్ కావాలి. సో, అది వచ్చింది. బట్ అంటే తెలియదు మాకు రీడర్స్ ఎలా రిసీవ్ చేస్తారు ఒక బుక్‌నని ఎవరికీ తెలియదు. అది పట్టుకోకూడదు. సో, ఊరికే మనం రాయాలి. ఏదో నేను అనుకున్నాను ఇది రాస్తాను అని రాసేయాలి. అది అదృష్టం అన్నమాట. ఆ భాష అదృష్టం, ఆ రీడర్స్ అదృష్టం అండ్ నా అదృష్టం అన్నీ కలిసి ఒక మంచి బుక్ వస్తుంది ఎప్పుడు కదా! సో, అలాగే ఇది కూడా అయింది అనిపిస్తుంది నాకు. I am happy I wrote a very different book also. అంటే కన్నడంలో అస్సలు ఏ బుక్ లేదు సెకండ్ సెంచరీ మీద. Absolutely no one has written in Kannada. And now when I approached English publishers కదా, they were so thrilled to publish this book.
Have it in.
Okay. I got a very good offers. The story చదివిన తర్వాత వాళ్ళకి ఒక 10 పేజెస్ సమరీ చేసి పంపించాం మనం. ఏదిది ఈ బుక్ గురించి రాసి పంపించాం. ఏంటింది? ఏం చేసాం దీనిలో అంటే వాళ్ళు they were all so thrilled. ఇలాంటి వాళ్ళు ఎవరు రాయరు. ఇంత సెకండ్ సెంచరీ వెళ్ళి సోషల్ లైఫ్ గురించి రాయడం చాలా అపురూపం. మనం we are very keen to publish this book and we consider it as our best book of the year next year అని యాక్సెప్ట్ చేసి ఇప్పుడు స్టార్ట్ అయింది. ట్రాన్స్లేషన్ అంతా స్టార్ట్ అయింది. So there is an readership for that also.
And one more thing, <clears throat> అంటే ఇప్పుడు న్యూయాన్సెస్ ఉంటాయి ప్రతి రైటర్ తీసుకునే కథలో.
హ్మ్.
తేజోలో కూడా అంటే ఇప్పుడు అది బయటికి చూడ్డానికి రాజ్యాలు రాజులు అదంతా కనపడ్డా కూడా ఒక పీపుల్ పర్స్పెక్టివ్ చాలా బలంగా కనిపిస్తుంది.
హ్మ్.
సేమ్ ఇందులో కూడా ఇది రాజ్యాలు రాజులు వేసినటువంటి వర్తకము వ్యాపారం ఇదంతా అయినా కూడా ఆ దారి పొడవు నుండే మనుషులు వాళ్ళు పడే బాధలు దాని ద్వారా అంటే అది చాలా కలిపింది బిజినెస్ పరంగా చూసుకుంటే కావచ్చు, కానీ అది చాలా జీవితాలను ఎఫెక్ట్ చేసింది.
హ్మ్.
సో ఈ రెండు పుస్తకాలు తేజో కానీ ఇది కానీ, రెండోది ఈ రెండిట్లో చాలా బలమైనటువంటి స్త్రీ పాత్రలు ఉన్నాయి.
ఆ! అవును.
ఎప్పుడు అంతే. నా మేల్ క్యారెక్టర్స్ are ఎప్పుడు వీక్. నాకు అలా స్ట్రాంగ్ మేల్ క్యారెక్టర్ తీసుకోవడానికి రాదు నాకు. ఎప్పుడు women will be most vibrant and celebrated.
Celebrated.
ఎందుకంటే మా అమ్మ అలా ఉండేది. So that was mostly because of her. I seen her so closely, how powerful a woman can be కదా! అది చూసాను కదా! అది మళ్ళీ మళ్ళీ వస్తుంది అనుకుంటాను. And also my sexuality also. The gay men can bring a very good women character actually. So they will be they know how to deal with it because we both face the same issues. So అది కూడా ఉండొచ్చు. సో కానీ usually women is more powerful in my author. But ఏంటంటే నాకు ఇంకొకటి ఏంటంటే పట్టుతోవలో అన్నప్పుడు నాకు ఈ ధర్మాలు ఎలా చేంజ్ అవుతాయని అది చాలా నచ్చిందనమాట. రిలీజియన్స్, ఎన్ని రిలీజియన్స్ ఉన్నాయి అప్పుడు. నా 4 Zoroastrian తెచ్చాను, ఇక్కడ బుద్ధిజం తెచ్చాను, అక్కడ తావోయిజము are కన్ఫ్యూషనిజము, 4 రిలీజియన్స్ ఉన్నాయి ఇక్కడ.
Zoroastrian, Taoist,
అక్కడ 4 ఉన్నాయి. తేజోలో 4 religions ఉంటాయి.
Jew, Christianity, Shaiva,
Jews, Christianity, Muslim and Hindu వచ్చేస్తుంది అక్కడ 4. ఇక్కడ 4 రిలీజియన్. కానీ ఈ తేజోలో they don't change so much. You know, they have become already
అంటే except Hampamma.
very people change, but the religion is very strong and it's stubborn that I won't change అని అలా ఉంటుంది. కానీ సెకండ్ సెంచురీలో it was flexi.
Yes,
Religion was ready to change according to the needs of the people. అది నాకు చాలా ఇష్టమైంది.
అంటే Zoroastrians were so adamant to change.
They were adamant, but still they were changing actually. So they all became major అంటే వ్యాపారస్తులు అయిపోయినారు. నెక్స్ట్ 5th century, 6th సెంచరీలో major selling community అనమాట. సో అది నాకు నచ్చింది. ఆయన తర్వాత వీళ్ళు బుద్ధిస్ట్ వెళ్ళి పెళ్లి చేసుకుంటారు. నాకు అసలు తెలియదనమాట. బుద్ధిస్ట్ మాంక్స్ వెళ్ళి పెళ్లి చేసుకొని సంసారం చేసి ఫార్మర్స్ అయిపోయి ఆయన తర్వాత బుద్ధిజం టీచ్ చేయడు. అది కూడా చేంజ్ కదా, ఎంత పెద్ద చేంజ్ చేసుకున్నారు. నాకు ఆ చేంజెస్ చాలా నచ్చినాయి. Religion can change, it's not a standard thing, so it's not a brittle thing, it can get modified, it is a malleable. So అది నాకు చాలా నచ్చింది, అది తెచ్చాను నేను దీనిలో.
అవును, నిజానికి అవి చాలా చిన్న విషయాలు.
అన్ని రిలీజన్స్ చేంజ్ అవుతాయి, చిన్న విషయాలు.
ఇప్పుడు వీళ్ళంతా పోయిన తర్వాత సిల్క్ రూట్ ఎండింగ్లో అక్కడ కన్ఫ్యూషియస్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి అనేది అదే, మీరు పెళ్లి చేసుకోకుండా పెళ్ళి వద్దని చెప్తే ఎట్లా, చేసుకొని చెప్పాలి కదా అని.
చెప్పాలి. అది నాకు అది చాలా నచ్చింది నాకు.
సో
ఇన్‌ఫాక్ట్ అక్కడ ఆ ప్లేస్‌లో అలాగే అయింది. వాళ్ళందరూ పెళ్లి చేసుకున్నారు. బుద్ధిస్ట్ మాంక్స్ అందరూ పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు పొలాలకి వెళ్ళారు. So they have become farmers, అవన్నీ చేశారు కదా! అంటే టైం వచ్చిందంటే మీరు ఏమన్నా అవ్వచ్చు. సో ఏదన్నా బర్ల చేంజెస్ అవ్వచ్చు. పెళ్లి చేసుకోవడం, adopting a son for you and also అవి నచ్చింది నాకు. అందుకోసం తెచ్చాను. దీనిలో తెచ్చాను. It's okay. It will be there. Like it's నా అంటే ఎఫర్ట్ 4 years effort అది నాకు. అంటే not for writing. Writing I could write it in 7 months. But 4 years చదివాను కదా! సో అది it's like PhD for me.
Thank you for this కావ్యం.
Yes. Yeah, thank you very much. And the production has come out well. So this cover page now, even in Kannada, this is the cover page now. So this is a very good <laughs> cover page, and it's done very well. Thanks to everyone here. Yeah, Chaaya has made me a Telugu author now. Yeah, till now I never ever thought that I'll be there in a Telugu actually.
Be proud to have.
Now I have become a Telugu author. Okay. Yeah.
We made two Kannadigas to Telugu.
Yeah, yeah.
One is Vijayanagara Krishnadevaraya and another is Vasudhendra. I hope you one day you'll write it in Telugu.
<laughs> Let us hope so. Let us hope so. <laughs> Thank you.
Thank you, Vasu.
Fantastic.